పేదవారికి వైద్యం అందాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు పెట్టి సహకారం ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాంటి వ్యక్తి అనుకోకుండా అకస్మాత్తుగా చనిపోవడం జరిగిన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా సహకారం ఇలే. అయినా ఆ రోజు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చిన పరిస్థితి ఉంది, పార్టీ పెట్టిన పరిస్థితి ఉంది. 3650 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రతి వారిని కలిసినారు. ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీలతో పాటు ప్రతి పేద కుటుంబాన్ని, ప్రతి కూలీని, ప్రతి రైతుని కలిసి కష్టాలు చెప్పుకుంటే విన్నాడు బాగా. అలాంటి సమస్య లేకుండా ఉండాలి వీళ్ళందరికీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాణిజ్య వ్యాన్ పెట్టి సరుకులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాడు. ఈ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగుతూ ఉంది. ఏదున్నా ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కాదు, చేయూత కాదు, ఆటో వాళ్ళకి, రజకులకి, నాయబ్రాహ్మణులకి, టైలర్లకి అందరూ కూడా 10,000 రూపాయలు ఇస్తూ బీజేపీ అభ్యర్థిని ఆయన ఏం చెప్తా ఉన్నాడు, మీ ఊరికి ఇంకా వచ్చినట్టు లేడు. ఆయన వచ్చినా ఎవరు ఆదరించేవాళ్ళు లేరు. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చినాడు, మనకు సంబంధం లేదు. ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఆదోళన నిలబడి నన్ను గెలిపియండి అంటే గెలిపించే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఎప్పుడు అందుబాటులో ఉండాలి. ప్రకాష్ రెడ్డి నిలబడితేనే ఓడించిన పరిస్థితి ఆదోంది. ఈ రోజు ఉండి ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చి నాకు బీజేపీ తరఫున నిలబడినాను, బీజేపీ తరఫున ఓటేసి గెలిపించండి అని చెప్పేసి ఇలాంటి వలస పక్షులను ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఏదున్నా ఆయన ఏం చెప్తా ఉన్నాడు, ఎంతసేపు ఉన్నా సాయి ప్రసాద్ రెడ్డి జపం చేస్తున్నాడు కానీ ఏది కూడా నేను చేస్తా అని చెప్పే పరిస్థితిలో లేదు. ఏదున్నా ఆయన ఇంట్లో మాట్లాడుతా ఉన్నాడంటే అంత దుర్మార్గుడు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఆయనకి ఒక డాక్టర్గా 5 మంది పెళ్ళాలు ఉన్నారు. అంటే మామూలుగా ఇలాంటి వాళ్ళు మనం ఎమ్మెల్యే చేసుకుంటే మన పరిస్థితి ఏమని చెప్పేసి ఆలోచన చేసుకోండి. 3 వారాలు జైల్లో ఉన్నాడు. ఇలాంటి వాళ్ళని మనము ఎమ్మెల్యేగా చేసుకుంటే పరిస్థితి ఏమని ఆలోచన చేసుకోండి. ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా మన పరంగా మన ఆదోని మనకు బాగుండాలి కానీ మన ఆదోనిలో ఎవరు వచ్చి పెత్తనం చెలాయిస్తే ఒప్పుకునే పరిస్థితి ఆదోని ప్రజలు లేదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతాను. ఎందుకంటే ఈ మండలం మనకి మంచి మెజార్టీ ఇచ్చిన మండలం ఇది. దాదాపుగా 11,500 మండల ఓటర్లు ఓట్లేసి మెజార్టీ ఇచ్చిన పరిస్థితి మన మండలం అంతా కూడా. ఎందుకంటే అభిమానాన్ని చూపించిన పరిస్థితి మన మండలంలో. అందుకే ఇలాంటి వాళ్ళని మనం తరిమి కొట్టి మంచి మెజార్టీ తీసుకురావాలని చెప్పేసి మనం మీ అందరిని కోరుతా ఉన్నాను. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే, ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటే మీ సమస్యలు తీర్చేదానికి అంత అయిపోయిందని చెప్పే పరిస్థితిలో లేదు, ఇంకా ఉంది. ఏదున్నా అలాంటి సమస్యలు తీరాలంటే ఇప్పుడు వస్తూ వస్తూ చూపించారు, దాదాపుగా 3 కోట్ల రూపాయలు అవుతా అని చెప్తున్నారు. డ్రైన్ నీళ్ళు వస్తాయి, డ్రైన్ నీళ్ళు రోడ్డు మీద పారుతా ఉన్నాయి, పాములు వస్తా ఉన్నాయి. దాన్ని మీరు గ్యారెంటీగా చేయాలని చెప్పేసి అడగడం జరిగింది. గతంలో గడప గడపకి జగన్మోహన్ రెడ్డి మంచి ఆలోచన, అది గడప గడప తిరగల్లా, ప్రతి ఇంటికి పోవాలా, ప్రతి వారిని కలల్లా, ప్రతి వారిని కలిసి సమస్యలు తెలుసుకోవాలా, పరిష్కరించాలని చెప్పేసి ఆలోచన ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక ఎమ్మెల్యేని మీ ఇంటి ముందుకే పంపించి ఈరోజు ఆ రాష్ట్రంలోనే ఆయన ఆలోచన విధానాన్ని గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మళ్ళీ ఎమ్మెల్యేగా మీ ముందు వస్తాడే కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేయలే. ఎంతసేపు ఉన్నా ప్రతి వారిని కలాలని చెప్పేసి చెప్పిన తర్వాత మీ ఇంటింటికి తిరిగిన పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది, రాష్ట్రంలో ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అందుకే మీతో కలిసి మీకు సమస్యలు తెలుసుకొని మీకు పరిష్కరించిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మనము ఈ ఊర్లో చావిడి కట్టించినాం, తర్వాత ట్యాంక్ కట్టించినాం, ఇప్పుడు అమ్మవారి గుడికి సాధ్యమైనంత సహకారం ఇచ్చినాం. ఏదున్నా ఇంటింటికి కూడా ఇచ్చే పరిస్థితి ఈ ఊర్లో చేశారు. ఏదున్నా కూడా తుంగభద్ర నీళ్ళు మనకు వస్తా ఉన్నాయంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సహకారము, మీ మంచితనం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీ పెట్టినారు. ఊగూగి ఊగూగి అని చెప్పినాం. ఏదో చంద్రబాబు నాయుడు ఇష్టానుసారంగా తిట్టినాడు, ఏదున్నా కూడా ఏమి చేతకాంతనంగా నిలబడిపోయినాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డితో సాటి కాదు మాకి, ఏదన్నా కానీ జగన్మోహన్ రెడ్డి దించాలంటే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్క కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడుతో కుమ్మక్క అయినాడు. 20 సీట్లు ఇచ్చినాడు. 20 సీట్లు కూడా ఆ కాపు వాళ్ళకి ఇలా ఏదున్నా కూడా మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఇచ్చింది ఏం లేదు. ఏదున్నా కూడా ఆయన ఈ రోజు ఉండే పరిస్థితిలో ఆయనతో అంతా అలుస అంటే ఆయనతో కలిసిపోయినాడు, ప్యాకేజ్ కింద అయిపోయినాడు. అలాంటి పరిస్థితుల్లో ఇటు ఫ్యాన్స్ బాధపడతా ఉన్నారు, ఆ కులం వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో వచ్చి ఈ రోజు పార్టీ పెట్టి ఈ విధానాన్ని చేస్తా ఉన్నారంటే మీరు బాగా ఆలోచన చేయాల. ఎందుకంటే ఈ ఊర్లో కూడా ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు కూడా తెలుసు ఏం చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా తెలుసు. ఏదో చేస్తాలే మంచి చేస్తాడని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళంతా ఓటైపోయి జగన్మోహన్ రెడ్డి దించాలనుకుంటున్నారు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి దించాలంటే ప్రజలే, అంతేగాని మీతో కాదని చెప్పేసి కూడా మేము ఈ రోజు మీ ప్రజాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డికి మనం మంచి పని చేసినాడు, మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. మనకి ఎక్కడికి కూడా పోకోకుండా ఆదోన్లోనే వైద్యం అందించడానికి మెడికల్ కాలేజ్ మనకు అందించినాడని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి 500 కోట్లతో ఈ రోజు ఆదోన్లో ఇచ్చినాడంటే మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పేసి ఆలోచన చేసుకోండి అని చెప్పేసి కూడా మీ అందరికి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇంకా చాలా కూడా మొన్న బస్సు యాత్ర చూసాం. బస్సు యాత్ర చేస్తా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద ఆదరణ వచ్చింది. ఆ రోజుల్లో రామారావుకి వచ్చింది, ఈ రోజులో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. పార్టీలు పెట్టిన తర్వాత అధికారంలోకి వచ్చినోడు ఇద్దరు, ఒకటి రామారావు గారు, తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ధైర్యము దమ్మున్నోడు వాళ్ళే కాబట్టి అధికారాన్ని చేజిక్కున్నారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేస్తా ఉంటే దాడి చేసిన పరిస్థితి కూడా ఉంది, మనమంతా చూసాం. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, తర్వాత లోకేష్ నాయుడు వీళ్ళందరూ కలిసి కుట్ర పడుతా ఉన్నారు. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా చేయాలని చెప్పేసి ఆలోచన. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకోసము ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలే పోతా ఉంటే చంద్రబాబు నాయుడు దాడి చేయించి నేను చేయించలేదని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే ఏదున్నా కూడా ఆయన అంతమొందించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు వీళ్ళంతా కూడా. ఈ విధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి పైకి రాను, లివర్ ప్రాబ్లం ఉందని మా దగ్గరకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి సహకారంతో దాదాపుగా 18 లక్షల రూపాయలు ఇచ్చి ఆ పిల్లలు రోజు జరగమ్మా, రోజు అట్లే జరుగు, అట్లే జరుగు. నువ్వు ఎస్సీ కదా, ఈరోజు ఎస్సీ పిల్ల రోజు తినకమ్మా. ఈ పిల్లోడు ఈరోజు సంతోషంగా ఏది ప్రాబ్లం లేకుండా అంటే జగన్మోహన్ రెడ్డి 18 లక్షల రూపాయలు ఇచ్చి ఈ పిల్లోడికి ఆరోగ్యపరంగా కాపాడిన పరిస్థితి ఈ ఊర్లో ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎంతో బాధపడినాడు పిల్లోడికి బాగపోతే నేను ఉన్నా అని చెప్పి ధైర్యం చెప్పేసి అక్కడ డబ్బులు ఇప్పించి వాళ్ళకి సహకారం ఇచ్చి వాళ్ళ ఈరోజు ఈ పిల్లోడు ఆరోగ్యంగా ఉన్నాడు ఈరోజు అంటే జగన్మోహన్ రెడ్డి సహకారం అని చెప్పేసి గుర్తుపెట్టు. ఇలాంటి వాళ్ళు ఎవరున్నా కూడా మా బాధ్యత అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మీకు ఎలాంటి సమస్య వచ్చినా నేను ఉంటాను అండగా అని చెప్పేసి మీ అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఉన్నంత వరకు మనం భయపడే పని లేదని చెప్పేసి కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఇలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళకి న్యాయం జరగాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇక్కడ ఎమ్మెల్యేగా మేముంటే మీకు అన్ని విధాలుగా తోడుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. భగవంతుడు కూడా ఆశీర్వదిస్తాడు. ఏదున్నా ఇలాంటి పరిస్థితుల్లో మీరందరూ తోడుగా ఉండాలా, మద్దతుగా ఉండాలా, ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు వేసి గెలిపించే బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మీ అందరి తోడు సహకారము ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి ఓటు వేసి బాధ్యత మీదే అని చెప్పేసి మీకు ఎప్పుడు కూడా నేను అండగా అండగా ఉంటా అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఇలాంటి బీజేపీకి నిలబడినటువంటి పార్థసారథిని తరిమి కొట్టండి అని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.